నమో నారాయణ గోవిందార్పణం. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, దైవ సంబంధం, దైవ సంబంధానికి ఉండే ఈ యొక్క గుణాలు. మనిషి తన ధర్మాన్ని తను కోల్పోతే భూమి తన ధర్మాన్ని తను ఎలా కోల్పోయిద్ది అని చెప్పడానికి ఒక కారణం మీ ముందుకు తీసుకొస్తున్నా. మనిషి శరీరంలో గుణాలు ఎలాగుంటాయో భూమి అందు రసాలు కూడా అటువంటియే. మనిషి గుణాలు కోల్పోతే భూమి రసాలు కోల్పోయింది. మనిషిలో ధర్మం లేనప్పుడు ఏంటంటే ప్రకృతి ధర్మాన్ని కోల్పోయింది. ఈ సృష్టి ధర్మం అంతా మానవుల కోసం, ప్రధానంగా మానవుల కోసం, ఇంకా ఉన్న భూమి మీద ఉండే జీవుల కోసమే భగవంతుడు నిర్ణయించాడు దీన్ని. ఈ సృష్టి ధర్మం ప్రధానమైన కారణం బ్రహ్మని ఆధారంగా తీసుకొని, బ్రహ్మ ద్వారా పరమేశ్వరుని ఆధారంగా తీసుకొని, పరమేశ్వరుడు ద్వారా స్వయంభువి శతరూపుని ఆధారంగా తీసుకొని, కదముని, దేవాయిని, ఇలాగ అనేక మందిని ఆసరాగా తీసుకొని ఆయన దగ్గరికి తీసుకొని వాళ్ళ ద్వారా ఈ సృష్టిని ప్రారంభించింది ఏంటంటే ప్రజల కోసమే. మెయిన్ మానవుడు అంటేనే ఆయనకు మహా ఇష్టం. కానీ ఇప్పుడు మనిషి తన ధర్మాన్ని తను కోల్పోయి చేయకూడని పనులు చేసి ఎలా బతుకుతున్నాడో తనకే తెలియదు. పాలు ఉన్నాయి, పాలల్లో తెలుపు తీయలేకపోయాడు, కానీ పాలల్లో ఎన్న శాతం అన్ని గుణాలు తీసేస్తాడు ఇవాళ. అలా పదార్థాలు ఉన్నాయి, అది బజారుకు వచ్చాక ఎలాంటి వాళ్ళు తింటారో వాళ్ళకి అనవసరం, లాభం కోసం అన్నీ కల్తీలు చేసేస్తారు. ప్రతీది ప్రతి ధర్మంలోనూ అధర్మమే. ఏంటంటే నేను బతికేయాలి, నేను ఒక్కడినే బతకాలి, నేను కోటీశ్వరుని అయిపోవాలి, నేను సుఖంగా బతకాలి. తెలియక సుఖం అనేది కోటీశ్వరులు రూపాయల్లోనూ డబ్బులోను దీనిలో ఉండదు అసలు. సుఖం అనేది సుఖం అనేది మనసులో ఉంటుంది, నీ కుటుంబంలో ఉంటుంది, నీ కొలీగ్స్లో ఉంటుంది, నువ్వు ఉండే పరిసర ప్రాంతాల్లోనూ, నీ ఫ్రెండ్షిప్లోనూ, నీ బంధువర్గంలోనూ ఉంటుంది సుఖం అనేది. సుఖం అనేది బీరువాల్లోనూ ఉన్నది, బ్యాంకీలోనూ ఉన్నది, తోటల్లోనూ ఉన్నది, పొలంలో ఉండేది రాదు. మనసులో ఉన్నదే సుఖం అవుద్ది. మనిషి ఎప్పుడూ కూడా ఏంటంటే భగవతత్వంలో బతికిన వాళ్ళు ఎవరైనా సరే సుఖంగానే ఉంటారు. భగవతత్వం అంటేనే సుఖం, అదే పరమానందం. అంతేకాని సమాజంతో పరిగెట్టి సమాజంలో సుఖాలంటే సమాజంలో సుఖాలు మన కంటికి కనిపించే జీవితానికి ఉపయోగపడవు. భగవతత్వం అంటే ఏంటంటే కంటికి సుఖంగా కనిపించదు, కానీ తన అంటూ సుఖంగానే జీవించింది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ప్రపంచంలో ధనం అధికంగా అయిపోయి ఎవరికెవరు ఏం చేసుకోవాలో పరిస్థితి, మనిషిని ఎలాగ చంపుకుంటూ పోతున్నారు. ఈ యుద్ధాలు, ఈ ఆర్భాటం ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే పెత్తనం కోసం మనిషి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడని చెప్పడానికి అసలు ఈ చదివిన విజ్ఞానం అంతా ఏమైపోయిందో తెలియని పరిస్థితి అయిపోతుందన్నమాట. అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. కృష్ణార్పణం.